రామ మాటలు విని ప్రశాంత్ వచ్చి నిన్ను పెళ్లి చేసుకోవడానికి అడగడానికి మీ నాన్న దగ్గరికి వెళ్ళాడా శౌర్య అని చెప్పేసి అడుగుతుండగా, లేదు పెళ్లి చేసుకునడానికి అడగడానికి ఎందుకు వెళ్ళాను, ఏం ఛాయా లేదు కదా అని చెప్పేసి మాట రామ కంగారుతో ప్రశాంత్కి చెప్తూ ఉంటుంది. అవునవును అదేం లేదు అని చెప్పేసి ఛాయ అంటుంది. మీరేదో తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి అని చెప్పేసి ఛాయ అంటుండగా, ఏంటి నా దగ్గర నిజం దాచిపెట్టాలనుకుంటున్నారా, నేను అంతా విన్నానని చెప్పేసి ప్రశాంత్ మాటలు విన్నా రామ ఛాయ షాక్ అయిపోతారు. నిజం చెప్పు, లేకపోతే మీ నాన్నతో మాట్లాడాల్సి వస్తుందని చెప్పేసి ప్రశాంత్ అంటుండగా, ఈలోపు మాత్రం శౌర్య రఘురామ్ కలవడానికి వస్తుండగా రఘురామ్ పొలాలలో అలా వస్తుండగా దండలే అని చెప్పేసి అందులో వర్క్ చేసేవాళ్ళు అంటుండగా, ఇక్కడ మాత్రం రామలక్ష్మి ప్రశాంత్కు నిజం చెప్తుంది. అంటే ఎందుకు సార్ నా వెంట పడుతున్నారంటే, ఇక నువ్వు నేరుగా ఒప్పుకో కదా, మీ నాన్నతో మాట్లాడి పెళ్ళికి ఒప్పిస్తున్నాడు చెప్పేసి వెళ్ళిపోయాడని చెప్పేసి రామ అంటుంది. నా పెళ్ళి ఫిక్స్ అయిన తర్వాత వాడు వెళ్ళి మీ నాన్నతో మాట్లాడడానికి ఎంత ధైర్యం వాడికి, ఇక వాడు వినడు అని చెప్పేసి ప్రశాంత్ అంటుండగా, ఆ మాట నేను చెప్పాను కదా అని చెప్పేసి రామ అంటుండగా, వినడు, వాడు అనుకున్నది సాధించేదాకా వదలడు అని చెప్పేసి ప్రశాంత్ అంటాడు. వానికి నచ్చేలాగా అందరూ ఉండాలనుకుంటాడు, వాని గురించి నాకు బాగా తెలుసు అని చెప్పేసి ప్రశాంత్ అంటుండగా, మీకెలా తెలుసు ఆయన గురించి అని చెప్పేసి అంటుండగా, తెలుసు వాడు నాకు అని చెప్పేసి అక్కడికే మాట ఆపేస్తాడు ప్రశాంత్. వద్దంటున్నా వాడు నీ వెంట పడి నిన్ను వేధిస్తున్నాడంటే వాడు ఎలాంటి వాడో అర్థం కావట్లేదా? ఇప్పటిదాకా నీ వెంట పడ్డాడంటే ఏకంగా మామయ్యతో మాట్లాడడానికి వాడు వెళ్ళాడా, వాని సంగతి చూస్తా ఏం చేస్తావని చెప్పేసి రామ అంటుండగా, వానికంటే ముందు వెళ్ళి ఇక మామయ్య గారికి జరిగిందంతా చెప్తాను, నీ వెంట పడుతున్నాడు వాడు ప్రేమ అని నీ వెంట పడుతున్నాడని నిజం చెప్పేస్తాను మామయ్యకు అని ప్రశాంత్ అంటుండగా, వద్దు వద్దు అని చెప్పేసి రామ అంటుండగా, ఎందుకద్దు అంటే వాడు వెళ్ళి మీ మామయ్యతో మాట్లాడితే నీకు పెళ్ళి ఓకేనా అని చెప్పేసి ప్రశాంత్ రామని అడుగుతాడు. మీరు లేనిపోని అని చెప్పేస్తే గొడవలు అవుతాయి కదా అని చెప్పేసి ఛాయ్ అంటుండగా, ఎందుకు అవుతాయి, ఇక వాని గురించి నిజం చెప్పి మామయ్యతో వానికి నాలుగు తన్నులు తన్నేలా చేస్తానని చెప్పేసి ప్రశాంత్ వద్దు ప్రశాంత్ అని చెప్పేసి రామ అంటుండగా, నిజం చెప్పడానికి నేను ఖచ్చితంగా వెళ్తానని చెప్పేసి ప్రశాంత్ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత, ఏంటి వీళ్ళు ఇద్దరు ఇలా తగలబడ్డారు, అసలు ఎవరు ముందు వెళ్ళి నాన్నకు చెప్పినా నాన్న చేతిలో నా ప్రాణం పోవడం ఖాయం అని చెప్పేసి రామ కంగారు పడుతుంది. శౌర్య కాస్త రఘురామ్ దగ్గరికి వస్తుండగా రఘురామ్ మాత్రం పద్మ మాటలు గుర్తు చేసుకుంటూ బాధపడుతుండగా రఘురామ్ చూసి అక్కడ బైక్ ఆపి ఇక రఘురామ్ దగ్గరికి వస్తుండగా ఒక్కసారిగా ఇలా గుండె ఇంత వేగంగా కొట్టుకుంటుంది ఏందని చెప్పేసి శౌర్య అనుకుంటూ ఉంటాడు. వాళ్ళల్లో చిన్నగా వణుకుడు మొదలైంది. అరెరే తప్పురా, అక్కడేమో మీ నాన్నతో మాట్లాడతానని వీర లెవెల్లో పోజు కొట్టి ఇక్కడికి వచ్చినాక భయపడుతున్నావేంట్రా? శౌర్య రఘురామ్ దగ్గరికి వచ్చి నమస్కారం సార్ అని చెప్పేసి శౌర్య అంటుండగా, నమస్కారం మాస్టారు, ఏంటి మీరు ఇక్కడ అని చెప్పేసి అంటుండగా, మీకోసమే సార్ అని చెప్పేసి అంటుండగా, నా కోసమైతే ఇంటికి రావచ్చు కదా అని చెప్పేసి రఘురామ్ అంటుండగా, పొలాలల్లో ఎందుకు అని చెప్పేసి అంటుండగా, మీతో మాట్లాడడానికి అని చెప్పేసి శౌర్య అంటుండగా, నాతో మాట్లాడడానికైతే ఈ పొలాల దాకా వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చారంటే ఏదో ముఖ్యమైన విషయం ఉంటుందని చెప్పేసి రఘురామ్ అంటాడు. అవును సార్, జీవితానికి సంబంధించిన విషయం అని చెప్పేసి శౌర్య అంటుండగా, ఓ అవునా చెప్పండి అని చెప్పేసి రఘురామ్ అంటాడు. అది సార్ అని చెప్పేసి అంటుండగా, ఎలా చెప్పాలని చెప్పకూడని మాట ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అంటుండగా, కాదు మీతో ఎలా చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది సార్ అని చెప్పేసి శౌర్య అంటే, ఏం చెప్పాలనుకున్నా నిర్భయంగా చెప్పండి అని చెప్పేసి రఘురామ్ అంటుండగా, అలాగే సార్, నేను మీ అమ్మాయిని మా అమ్మాయిని చెప్పండి అంటే సార్, అది జాతీయ స్టైల్లో పోటీలు జరుగుతున్నాయి, నేను మీ అమ్మాయిని తీసుకెళ్దామని అనుకుంటున్నాను. పోటీలకా? మరి జీవితానికి సంబంధించిన విషయం అన్నారు అంటే అలాగే అంటే అలాగే కాదు సార్, ఇక మా టీంలో రామలక్ష్మి చాలా ఇంపార్టెంట్ అని, లేదు అంటే మిగిలిన వాళ్ళు ఆడినా కూడా ప్రయోజనం ఉండదు సార్. వాళ్ళు ఆట నేర్చుకొని ఇక ఆడేంత కాదు, మిగిలిన వాళ్ళ స్థాయికి ఇక ఒక జీవితం వెళ్ళాలన్నా ఇక ఆట కరెక్ట్ ఉండాలి కదా సార్. రామలక్ష్మిని ఇక నన్ను నమ్మి నాకు అప్పగిస్తే నా జీవితం బాగుంటుంది అని చెప్పేసి శౌర్య అంటాడు అని చెప్పేసి రఘురామ్ అంటుండగా, అంటే అది సార్ వాళ్ళ జీవితాలు బాగుంటే నా జీవితం కూడా బాగున్నట్టే కదా సార్, రామలక్ష్మి లేకుంటే ఇన్ని రోజులు నా కష్టానికి ఫలితం ఉండదు సార్ అని చెప్పేసి అంటుండగా, ఇప్పుడు రామలక్ష్మి వచ్చి ఆడాలి అంతే కదా, అంటే ఇప్పుడు ఆడడానికి పర్మిషన్ కావాలా అని చెప్పేసి రఘురామ్ అంటుండగా, అవును సార్, మరి రామలక్ష్మి ఏమందని చెప్పేసి రఘురామ్ అంటుండగా, మీ పర్మిషన్ తీసుకునడానికి ఇబ్బంది పడుతుంది, నువ్వు ఏమంటారని భయపడుతుందని చెప్పేసి అంటుండగా, అదే సమయానికి ప్రశాంత్ వచ్చి రఘురామ్ శౌర్య మాటలు వింటూ ఉంటారు. ఇందులో భయపడడానికి ఏముంది, అందరిలో నలుగురు మెచ్చుకునేలా ఆడుతూ ఉంటే సంతోషమే కదా, ఆడపిల్లలు బాగుండాలే కోరుకునే నేను నలుగురు సంతోషం కోసం ఇక ఆడుతుందనంటూ కాదంటాను, వాళ్ళ కోసమైనా నేను కాదనలేను, మీకు నచ్చినట్టే రామలక్ష్మిని తీసుకెళ్ళండి అని చెప్పేసి అంటుండగా, thank you sir అని చెప్పేసి శౌర్య అంటుండగా, ప్రశాంత్ వీళ్ళ మాటలేని అదేంటి మామయ్యను పొలం దగ్గర పట్టుకొని కాకాలు పడుతున్నానని చెప్పేసి ప్రశాంత్ కంగారు పడతాడు. మామయ్యకి వీడు దగ్గరైతే నేను రామకు దూరమైనట్టే అని చెప్పేసి ప్రశాంత్ అనుకుంటూ ఉంటాడు. సార్ అని చెప్పేసి శౌర్య వెళ్ళి మళ్ళీ సార్ అని పిలుస్తాడు. ఏంటి అని చెప్పేసి రఘురామ్ అంటుండగా రఘురామ్ ఆశీర్వాదం తీసుకుంటాడు. మైక్ దగ్గరకు వచ్చి ఇక శౌర్య అసలు ఏం చెప్పాను, ఏం చెప్పాలనుకుంటున్నాను, అక్కడికి ఏంటి అని ఆయన అడుగుతూనే నా దగ్గర సౌండ్ లేకపోయింది, అసలు రామలక్ష్మి విషయం ఎలా చెప్పాలి అని చెప్పేసి ఇరిటేట్ పడుతూ ఉంటాడు శౌర్య. మరోవైపేమో మామయ్య గారు అని చెప్పేసి ప్రశాంత్ రఘురామ్ వెనకాల వెళ్తుండగా ప్రశాంత్ ఇక్కడికి వచ్చారు, అందరూ పొలం దగ్గరే మాట్లాడడానికి వస్తున్నారు, ఇంటి దగ్గరికి రావచ్చు కదా అని చెప్పేసి రఘురామ్ అంటుండగా ఆ కోచ్ సార్ వచ్చి మీతో ఏం మాట్లాడారని చెప్పేసి ప్రశాంత్ అడుగుతా, ఇంతకు ముందుకే వచ్చాడు, ఏం చెప్పాడు మామయ్య అని చెప్పేసి అంటుండగా ఏముంది రామలక్ష్మి విషయమే చెప్పాడు. ఏంటి చెప్పాడా అని చెప్పేసి ప్రశాంత్ అడుగుతాడు. చెప్పాడు, దానికి మీరేమన్నారు మామయ్య? ఎదిగే పిల్లలకు ఇక అడ్డుపడకూడదు, అందుకే మీ ఇష్టం అని చెప్పానని చెప్పేసి రఘురామ్ అంటాడు. కాదు మామయ్య అది అని చెప్పేసి ప్రశాంత్ చెప్పబోతుండగా వాళ్లకు నచ్చినప్పుడు మనమెవరు, గతంలో నేను ఆడపిల్లలు గడప దాటకూడదు అనుకునేవాడిని, ఆ విషయంలో నేను మనసు మార్చుకున్నాను, వాళ్ళ ఇష్టమే నా ఇష్టం అని చెప్పాను అని చెప్పేసి రఘురామ్ అనేసరికి ప్రశాంత్ షాక్ అవుతాడు. అరే మామయ్య నా పరిస్థితి అని చెప్పేసి ప్రశాంత్ అంటుండగా నీకేమైంది, తండ్రిగా లేని నాకు అభ్యంతరం నీకెందుకు అని చెప్పేసి అంటాడు. ప్రశాంత్ నువ్వు వయసు కుర్రానివి, నాకంటే ఈ విషయంలో నువ్వే బాగా అర్థం చేసుకోవాలి. ఊరి జనం మామయ్య అంటుండగా జనం కోసం నా బిడ్డ ఇష్టాన్ని కాదంటనవా, తన బంగారు భవిష్యత్తుకు అడ్డుపడంటవా? ఓకే, ఈ విషయంలో నేను అడ్డు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ వాళ్ళిద్దరి మాట కాదన్నా ఇక వాళ్ళకు అడ్డు పాడినా నేను ఊరుకోనని చెప్పేసి రఘురామ్ అంటుండగా ప్రశాంత్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. రఘురామ్ మాటలు విని ఒక్కసారిగా ప్రశాంత్ కుప్ప కూలిపోతాడు. మరోవైపేమో ఆద్య ఇక కిషోర్ కోసం కంగారు పడుతూ ఫోన్ చేస్తుండగా not reachable వస్తుండగా అది గమనించిన జానకి వచ్చి ఇక నాన్న ఇంకా రాలేదని కంగారు పడుతున్నావా అమ్మ అని చెప్పేసి జానకి అంటుండగా ఇక నాన్న ఇంకా ఈ టైంకు రాలేదు అని చెప్పేసి బాధపడుతుంది. ఎక్కడికి వెళ్ళారో తెలియదు, ఏమైందో అని నాకు చాలా కంగారుగా ఉంది పెద్దమ్మ అని చెప్పేసి ఆద్య అంటుంది. కాదమ్మా మీ నాన్నకి ఏం కాదు, నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పేసి జానకి అంటుంది. కాదు పెద్దమ్మ, డాడీ ఫారెన్లో ఉన్నా నాకు రోజుకోసారి ఫోన్ చేయకుండా మాట్లాడకుండా ఉండేవాడు కాదు. అంటే డాడీ ఇక్కడ ఉండి నాకు ఫోన్ చేయకుండా ఉంటే భయపడకుండా ఎలా ఉంటాను పెద్దమ్మ. ఆద్య ఎక్కడికి పోయాడో ఎక్కడున్నాడో తెలియకపోయినా ఇక్కడ ప్రమాదమైన పరిస్థితులు ఇక్కడ ఏమున్నాయమ్మా? పెళ్ళికి రావాల్సిన మీ నాన్న ఇక రాలేకపోయారు. అయినా అక్కడ ఏదో జరిగి ఉంటుంది, కానీ కాకపోతే మనం భయపడాల్సినంత కారణమై ఉండదులే. చూడు ఆద్య, అసలు మీ పెద్దనాన్న బయట పడలేదు కానీ నీకు జరిగిన అన్యాయానికి చాలా బాధపడుతున్నా. ఇప్పుడు మీ డాడీ గురించి ఇంకా బాధపడుతున్నావంటే పెద్దనాన్న తట్టుకోలేరని చెప్పేసి అంటుండగా మా డాడీ ఈ పరిస్థితిలో ఉన్నాడని తెలిస్తే ఇక ఆ బాధ నాకుండదా పెద్దమ్మ అని చెప్పేసి ఆద్య అంటుంది. ఏమైంది, ఎక్కడున్నారు అనే ప్రశ్నలకు సమాధానం దొరకపోవడమే నా బాధ. మీ నాన్న గురించి పెద్దనాన్న చూసుకుంటాడు, అయినా కష్టం వచ్చినా తట్టుకుంటారు, కానీ తన వాళ్లకు కష్టం వస్తే ఇక తట్టుకోలేరు. తిరిగి ఇంటికొస్తాడు ఆ దేవుడి వల్ల అని చెప్పేసి జానకి అంటుండగా మరోవైపేమో పద్మ రూమ్లోకి వచ్చి అలా వాటర్ తాగిన తర్వాత ఇక గొంతు తరాడికి అయినట్టుగా అయింది పార్వతి అని చెప్పేసి అంటుండగా, అయినా నువ్వేంటి వదిన అలా మాట ఇచ్చావేంటి అని చెప్పేసి పార్వతి అడుగుతుంది. ఎదురుగా ఆ అన్నయ్య చేతిలో కొరడా కనిపిస్తే ఇంకేం చేయను, సర్లే ఇక చారుకు నువ్వు ఫోన్ చేయాలా, ఆది కంటే నువ్వు గొప్పదానివి, ఇక నన్ను ఈ ఇంటిని నా కొడుకును నువ్వు గొప్పగా చూసుకుంటావని మాటిచ్చాను, మాట నువ్వే నిలబెట్టాలంటే లేకుంటే కొరడతో మీ అత్తయ్య కీర్తిశేషులు అయిపోతుందని. ఫోన్ తీసిన పార్వతి, అయ్యో వదిన ఛార్జింగ్ తక్కువ ఉంది, ఛీ సరే ఇంట్లో ఫోన్ ఉంది కదా మాట్లాడదాం పదా అని చెప్పేసి ల్యాండ్ ఫోన్ దగ్గరకు వచ్చిన తర్వాత పార్వతి ఫోన్లో అన్నీ చెప్పలేం కానీ ఇంటికి రమ్మని చెప్పు, నేను కూడా అదే అనుకుంటున్నాను వదిన. వదిన రింగ్ అవుతుందని చెప్పేసి పద్మకు ఫోన్ ఇస్తుంది. అమ్మ చారు ఎవరు? నేనే నీ అత్తని, త్వరగా ఇంటికి రా, నీతో మాట్లాడాలి. ఎందుకు ఫోన్ చేసా అసలు, ఎవరు మీరు, ఎవరికి ఫోన్ చేయబోయి అని చెప్పేసి చారుకు ఏ అత్త లేదు ఫోన్ పెట్టేయ్ అని చెప్పేసి అంటుండగా, అదేంటి పార్వతి అసలు ఎవరు అన్నట్టుగా మాట్లాడుతుందని చెప్పేసి పద్మ అంటుండగా, అవునా ఏ టెన్షన్తో చేస్తూ ఉంటే ఇది ఇలా మాట్లాడుతుంది, ఓసారి నువ్వు చేసి మాట్లాడు. చారు నేను అని చెప్పేసి పార్వతి ఫోన్లో మాట్లాడుతుండగా, నువ్వా పిన్ని చెప్పు, అదేంటమ్మా మీ అత్తయ్య ఫోన్ మాట్లాడుతుంటే ఎవరు అన్నట్టు మాట్లాడావంట, అత్తయ్య ఫోన్ చేసి ఎవరో అనుకున్నాను పిన్ని, అత్తయ్య ఏమనుకుంటుందో ఏంటో, పిన్ని ఒకసారి మా అత్తయ్య ఉంటే ఫోన్ ఇవ్వవా మాట్లాడుతుందట, ఇదిగో అని చెప్పేసి పద్మకు ఫోన్ ఇచ్చిన తర్వాత, హలో అత్తయ్య ఫోన్ చేసిందా మీరా, ఇక నేను ఏదో చిరాకులో ఉంది ఎవరో అనుకొని అలా మాట్లాడాను అత్తయ్య, సారీ అత్తయ్య, తర్వాత మాట్లాడుకుందాంలే, నువ్వు ఉన్న పలంగా ముఖ్యమైన విషయం మాట్లాడే రా అని చెప్పేసి అంటుండగా, లేదత్తయ్య ఇప్పుడు చెప్పండి అత్తయ్య, ఫోన్లో చెప్పేది కాదే, నువ్వు నేరుగా వచ్చి త్వరగా మాట్లాడుకుందాం అత్తయ్య అని చెప్పేసి అన్న తర్వాత పద్మ చారుతో మాట్లాడదాకా నాకు గుండె దడ ఆగ, ఆ విధంగా హామీ ఇయ్యలేడెందుకు గుండె దడ అనుకుంటూ ఎందుకు కంగారు పడు వదినా అని చెప్పేసి పార్వతి అంటుండగా, ఎందుకంటావు ఏంటి పార్వతి, నువ్వు ఇప్పుడు చూసావు కదా అక్కడ ఏం జరిగిందో, చూసావా ఎంత లావుగా ఉందో, వామ్మో దాంతో కొడితే దెబ్బకు చేస్తాను, భయంతోనే అందరినీ గొప్పగా చూసుకుంటుంది, గౌరవం ఇస్తుంది, ఆద్య కన్నా ఇక చారు సీనును బాగా చూసుకుంటుందని నోటికి వచ్చిందంతా వాగేశానని చెప్పేసి పద్మ కంగారు పడుతుంది. అప్కమింగ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఆద్యకు ఒక చిన్న లైక్ చేయండి అబ్బా. Thank you so much all of you.